నమస్తే అండి, welcome back to our channel Explore with Veda. Friends, ఎలా ఉన్నారు అందరూ కూడా? అందరూ కూడా బాగున్నారు అనుకుంటున్నాను. అండ్ నేనైతే ఉన్నానండి ప్రజెంట్ వచ్చేసి అనంత రియాలిటీ వారి అనంత నిధులు అయితే ఉన్నానండి. బళ్ళారి రోడ్ లో అయితే ఉంటుంది ఈ వెంచర్. ఇక్కడ మీకు ఓపెన్ ఫ్లాట్స్ అయితే సేలింగ్ అయితే ఉన్నాయండి. అండ్ చాలా వరకు మీకు అందరికీ కూడా అందుబాటు ధరలో కూడా ఇస్తున్నారు. And E M I facility, bank facility, చాలా కొన్ని మంచి మంచి ఆఫర్స్ అయితే ఉన్నాయి అన్నట్లు. ఇంకా అవన్నీ కూడా ఇవాళ మనం తెలుసుకుందామండి. ప్రజెంట్ మీరు చూసుకున్నట్లయితే ఇదంతా కూడా మనకు బళ్ళారి రోడ్ అన్నమాట. సో మనకు అనంతపూర్ నుంచి ట్వెల్వ్ కిలోమీటర్స్ దూరంలో అనంత నిధి వెంచర్ అయితే ఉంటుంది. సైనికాపురం నియర్ బై అని చెప్పొచ్చు. అండ్ మెయిన్ రోడ్ లోనే ఉంటది అన్నట్లు. ఇంకా లోపలికి వెళ్ళాక ఫ్లాట్స్ అన్ని కూడా చూపిస్తారండి. విత్ ప్రైజెస్, ఏం ఆఫర్స్ ఇవన్నీ కూడా తెలుసుకుందాం. ఆ లోపలికి రండి. నాతో పాటు మీరు కూడా జాయిన్ అయిపోండి. Without any further let's get into video. So guys, present అయితే అనంత నిధి వెంచర్లో అయితే ఉన్నానండి. సో వీళ్ళు వచ్చేటప్పటికి ఏంటంటే సిక్స్టీన్ పాయింట్ ఫైవ్ ఎకర్స్ లో రెండు వందల పైగా ఫ్లాట్స్ ఇక్కడ డెవలప్ చేస్తున్నారు. మీరు చూసుకున్నట్లయితే ఈ నెల ఒకటో తారీఖున అనేది మీకు వెంచర్ టేకప్ చేసుకోవడం జరిగింది అన్నట్లు. ఇంకా ఈ విధంగా మీకు ప్రీకాస్టింగ్ కావచ్చు, విత్ పెయింటింగ్ వర్క్స్. ఇక్కడ చూసుకున్నట్లయితే మీకు నెంబర్ బోర్డ్స్ లైక్ స్టోనింగ్ ఉంటది కదండి, ఇదంతా కూడా డెవలప్ చేశారనమాట. With in twenty five days లోనే చాలా ఫాస్ట్ గా అయితే డెవలప్ చేయడం జరిగింది అన్నట్లు. అండ్ కంప్లీట్ గా సిక్స్టీన్ పాయింట్ ఫైవ్ ఎకర్స్ లో డెవలప్ చేస్తున్నారు. ఒక్కొక్క ఫ్లాట్ వచ్చేసి త్రీ సెంట్స్ పైననే ఇక్కడ స్టార్ట్ అవుతుందండి. అండ్ ఫ్లాట్ వివరాలు, కాస్ట్ వివరాలు కానీ అవన్నీ కూడా నెమ్- నెమ్మదిగా నేను వన్ బై వన్ చెప్తాను. మీరైతే ఒకసారి కంప్లీట్ గా చూడండి, ఎంత చక్కగా ఉంది ఫ్లాట్ అనేది మీరు చూడొచ్చు. కంప్లీట్ గా లాస్ట్ వరకు ప్రీకాస్టింగ్ అనేది చేయడం జరిగింది. With in twenty five days లో ఈ డెవలప్మెంట్ అంతా కూడా జరిగింది. అండ్ నెక్స్ట్ ఇక్కడ మ- మనం మాట్లాడుకున్నట్లయితే డెవలప్మెంట్స్ అన్నమాట. అనంత రియాలిటీ అనగానే సో మనకు సేల్ ఎంత ఫాస్ట్ గా అయితే చేస్తారో డెవలప్మెంట్స్ కూడా అదే విధంగా ఫాస్ట్ గా చేస్తారు అన్నట్లు. మీరు చూసుకున్నట్లయితే ప్రీవియస్ వెంచర్స్ వీళ్ళు టేకప్ చేసినవి అనంత ఎస్టేట్స్ కావచ్చు, శ్రీకృష్ణ గార్డెన్స్ కావచ్చు, ఎంత చక్కగా ఫాస్ట్ గా డెవలప్ చేస్తారని మీరు చూడొచ్చు అన్నట్లు. ఇంకా సో ఫ్రెండ్స్, ఇప్పుడు చూసారు కదా with in twenty five days లో ఎంత చక్కగా డెవలప్ చేస్తారనేది. ఫ్రమ్ the road నుంచి చూసుకున్నట్లయితే మనకు తార్ రోడ్స్ అనేది ఫార్టీ ఫీట్ రోడ్ తో తార్ రోడ్ అనేది ఇస్తున్నారండి. అండ్ ఇంటర్నల్ గా కూడా మనకు ఫార్టీ థర్టీ ఫీట్స్ రోడ్ తో ఇస్తున్నారు. అండ్ ముఖ్యంగా ఇక్కడ ఫ్లాట్స్ చూసుకున్నట్లయితే మూడు సెంట్ల నుంచి నాలుగు, ఐదు, ఆరు, ఏడు, పది సెంట్స్ వరకు కూడా ఉన్నాయి. అంటే మీకు ఏంటంటే రెసిడెన్షియల్ పర్పస్ కావచ్చు, లేకపోతే మనం ఒక పెట్టుబడి రూపంలో పెట్టుకోవడానికి కావచ్చు, లేకపోతే ఫామ్ హౌసెస్, ముఖ్యంగా సిటీ అవుట్స్కట్స్ లో ఫామ్ హౌస్ కట్టుకోవాలని చాలా మందికి అయితే ఆశ ఉంటది కదా. So up to ten cents వరకు కూడా వీళ్ళు ఫ్లాట్స్ అనేది ప్రొవైడ్ చేస్తారు. దీనివల్ల ఏంటంటే చక్కగా మీరు ఫామ్ హౌస్ డెవలప్ చేసుకొని మీకు వీకెండ్స్ లో అలా ఫ్యామిలీతో రావడానికి చక్కగా ఉంటుంది అన్నట్లు. ఇంకా అండ్ నెక్స్ట్ వచ్చేటప్పటికి స్విమ్మింగ్ పూల్ కావచ్చు, టూ చిల్డ్రన్ పార్క్స్ అన్నమాట. పార్క్స్ కూడా రెండు ఇస్తున్నారండి. సో ఇందులో మీకు స్విమ్మింగ్ పూల్ ఉంటది. అలాగే మీకు క- ముఖ్యంగా చెప్పాలన్నట్లయితే టూ గెస్ట్ హౌసెస్ అండి. సో బేసిక్ గా ఒక చోట మనం ఒక ఫ్లాట్ తీసుకున్నట్లయితే అగైన్ మనం ఫ్లాట్ చూడడానికి అప్పుడప్పుడు వెళ్ళాల్సింది తప్పితే ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీతో వెళ్ళి చక్కగా ఒక ఒక టైం పాస్ చేయడానికి అక్కడ ఏమి ఉండదు అనమాట. బట్ వీళ్ళు వచ్చేటప్పటికి ఇక్కడ గెస్ట్ హౌస్ కూడా ప్రొవైడ్ చేస్తున్నారు. గెస్ట్ హౌస్ ఉండడం వల్ల ఏంటంటే మీరు ఎప్పుడైనా మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీతో వచ్చి చక్కగా టైం అనేది స్పెండ్ చేసి వెళ్ళొచ్చు అన్నట్లు. ఇంకా ఇందాక నేను టూ పార్క్స్ ఉంటాయని చెప్పాను కదండి. ఒక పార్క్ లో వచ్చేటప్పటికి కిడ్స్ కి సంబంధించిన ప్లే ఏరియా ఉంటుంది, స్విమ్మింగ్ పూల్ ఉంటుంది. ఇంకొక పార్క్ లో మనకు ప్లాంటేషన్ ప్లాంటేషన్ కావచ్చు, అలాగే మీకు ట్రాకింగ్, వాకింగ్ చేయడానికి ఒక ట్రాకింగ్ అనేది ఉంటుంది అన్నట్లు. ఇంకా సో ముఖ్యంగా వీళ్ళు చేసే చేసే ప్రతి డెవలప్మెంట్ కూడా మీ ప్రీవియస్ వెంచర్స్ చూసుకున్నట్లు తెలిసే ఉంటుంది. మీకు అనంత ఎస్టేట్స్ కావచ్చు, ఇవన్నీ కూడా అనంత ఎస్టేట్ లో కూడా మనకు కిడ్స్ పార్క్ ఏరియా కావచ్చు, ఇవన్నీ కూడా డెవలప్ చేసి ఇచ్చారండి. సో ఇక్కడ మీకు స్పెషల్ గా స్విమ్మింగ్ పూల్ కానివ్వండి, గెస్ట్ హౌసెస్ ఇవన్నీ కూడా యాడ్ ఆన్ అయితే అవుతున్నాయని చెప్పొచ్చు. ఈ డెవలప్మెంట్స్ అన్ని కూడా విత్ ఇన్ త్రీ మంత్స్ లో ఫినిష్ చేసి చూపిస్తామంటున్నారండి. అండ్ ఇక్కడ వచ్చేటప్పటికి కమింగ్ టు ప్రైస్ అండి. సో మూడు సెంట్ల నుంచి ప్రారంభం అవుతాయని చెప్పాను కదా ఫ్లాట్స్ అనేది. ఒక సెంట్ కాస్ట్ మూడు లక్షల ముప్పై వేల రూపాయలు పెట్టడం జరిగింది. Three lakhs thirty thousand per cent. మూడు సెంట్ల నుంచి స్టార్ట్ అవుతాయి అనమాట వీళ్ళ దగ్గర ఒక్కొక్క ఫ్లాట్ వచ్చేటప్పటికి. సో మీకు ఇక్కడ ఒక బంపర్ ఆఫర్ తీసుకొచ్చేసారండి, ఒక సువర్ణ అవకాశం అని చెప్పొచ్చు. సో మీకు ఇక్కడ ఒక పది పదివేల రూపాయలు పే చేసి అడ్వాన్స్ రూపంలో మీరు కట్టచ్చు అనమాట. నెక్స్ట్ మీకు స్టెప్ లో one three lakhs thirty thousand rupees pay చేసి అగ్రిమెంట్ తీసుకోవచ్చు. అగైన్ ఇంకా త్రీ ల్యాక్స్ థర్టీ థౌసండ్ రూపీస్తో మీరు కంప్లీట్గా రిజిస్ట్రేషన్ చేసుకోవచ్చు. అంటే మూడు సెంట్లు వాల్యూ గల మీకు సైట్ కొనుక్కుంటే రెండు సెంట్ల అమౌంట్ పే చేసినట్లయితే మీకు రిజిస్ట్రేషన్ అనేది ప్రాసెస్ జరుగుతుంది. నెక్స్ట్ రిమైనింగ్ డిఫరెన్స్ అమౌంట్ ఏదైతే ఉంటుందో ఈ డిఫరెన్స్ అమౌంట్ మీకు ట్వంటీ ఫోర్ ఈఎంఐస్ అనేది పెట్టడం జరిగింది. దట్టు కూడా జీరో పర్సెంట్ ఇంట్రెస్ట్ తో. దీంట్లో కూడా ఇంకొక సువర్ణ అవకాశం అయితే కల్పిస్తున్నారండి. సో గైస్, ఈఎంఐ పెట్టడం అనేది ట్వంటీ ఫోర్ మంత్స్ లో కూడా ఎవ్రీ మంత్ కూడా thirteen thousand seven fifty rupees ప్రకారం పే చేయాలండి. ఎవ్రీ మంత్ కూడా అనంత నిధి వాళ్ళు అనేది మనకు లక్కీ డ్రా అనేది జరుపుతారు. ఈ లక్కీ డ్రాలో విన్ అయిన ప్రతి ఒక్కరికి, I mean ప్రతి విన్ అయిన ప్రతి ఒక్కరికి కూడా మీకు ఏంటంటే సో రిమైనింగ్ కట్టవలసిన అమౌంట్ అనేది కంప్లీట్ గా అనేది మాఫీ చేయబడుతుంది. ఇదైతే ఒక మంచి అవకాశం అని చెప్పొచ్చు అన్నట్లు. ఇంకా అండ్ ఇకపోతే బ్యాంక్ లోన్స్ కావచ్చు, మీకు ఈఎంఐ జీరో ఇంట్రెస్ట్, ఇన్ని సదుపాయాలు అయితే కల్పిస్తున్నారు. ఇన్ని సదుపాయాలతో పాటు ఇలాంటి అవకాశం కూడా కల్పిస్తున్నారండి అనంత నిధిలో. సో వీళ్ళు వచ్చేటప్పటికి ఏంటంటే మీకు ఫ్రీ ఆఫ్ కాస్ట్ తో మీకు విజిటర్స్ కావచ్చు, మీకు ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు వచ్చి చూడండి. సో చెప్పిన టైంకి మీకు పికప్ డ్రాప్ అనేది ఇవ్వబడుతుంది అన్నట్టు ఫ్రీ ఆఫ్ కాస్ట్ తో. స్క్రీన్ పైన అయితే నెంబర్స్ ఇచ్చాను, కాల్ చేసి అప్రోచ్ అవ్వండి ఫర్దర్ డీటెయిల్స్ కోసం. అండ్ పక్కా మనకు వాస్తుతో అన్ని లైక్ ఏంటంటే అన్ని ఫేసెస్ లో మనకు ఫ్లాట్స్ ఉన్నాయి, కార్నర్ బిట్స్ కావచ్చు, ఇవన్నీ కూడా ఉన్నాయి అన్నట్లు. నాకైతే చాలా నచ్చేసింది, మీకు కూడా నచ్చుతుందండి. ఒకసారి కాల్ చేసి విజిట్ అవ్వండి. అలాగే ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లాస్ట్ వరకు చూసిన వాళ్ళందరికీ కూడా thank you so much. నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. Thanks for watching. Bye bye.